మనం ఎంతో భక్తితో నిష్టగా తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకొని గుడికి వెళ్తాం. మనసులో దేవుణ్ణి దర్శించుకోవాలనే తపన తప్ప మరొక ఆలోచన ఉండదు. కానీ ఓల్డెస్ట్ టెంపుల్స్ విషయానికి వస్తే గుడి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా గోడల మీద కొన్ని శిల్పాలు కనిపిస్తాయి. స్త్రీ పురుషుల కలయికలు, శృంగార భంగిమలు. అవి చూడగానే ఒక్కసారిగా మనసులో ఏదో తెలియని ఇబ్బంది. అసలు మన పూర్వీకులు ఎందుకు ఇలా చేశారు? పవిత్రమైన గుడిలో ఇలాంటి శిల్పాలు ఎందుకు చెక్కించారు? మనం ఇంట్లో స్నానం చేసి గుడికి వెళ్తాం కదా, మరి గుడి గోడల మీదే ఆ దృశ్యాలు ఉండడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఇది అశ్లీలమా లేక మనకు అర్థం కాని అద్భుతమైన వేదాంతమా? ఈరోజు ఆ సీక్రెట్ తెలుసుకుందాం. మొదట మనం ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనం శృంగారం అనే విషయాన్ని చాలా రహస్యంగా లేదా ఏదో తప్పుగా చూస్తున్నాం. కానీ ఈ గుడులు కట్టిన వందల ఏళ్ల క్రితం మన భారతీయ సమాజం ఆలోచన వేరుగా ఉండేది. అప్పట్లో శృంగారం అనేది ఒక దాచుకోవాల్సిన విషయం కాదు, అది సృష్టి కార్యం, ఒక కొత్త ప్రాణానికి ఊపిరిపోసే పవిత్రమైన ప్రక్రియ. అందుకే మన శిల్పులు వ్యవసాయం, యుద్ధం, సంగీతం, నాట్యం లాగే శృంగారాన్ని కూడా జీవితంలో ఒక భాగంగానే చూసి ఆ శిల్పాలను చెక్కారు. అంతేకాదు, అప్పట్లో గుడి అంటే కేవలం దేవుణ్ణి మొక్కే ప్లేస్ మాత్రమే కాదు, అది ఒక స్కూల్, ఒక లైబ్రరీ, ఒక సోషల్ సెంటర్గా ఉండేది. గృహస్థాశ్రమంలోకి వెళ్లే యువతి యువకులకు దాంపత్య జీవితం గురించి అవగాహన కల్పించడానికి కూడా ఈ శిల్పాలు ఉపయోగపడేవి. కానీ దీని వెనుక ఉన్న అసలు ఆధ్యాత్మిక కారణం చాలా లోతైనది. బాగా గమనించండి, ఈ శృంగార శిల్పాలు ఎప్పుడూ గుడి బయటి గోడల మీదే ఉంటాయి, ఎక్కడా గర్భగుడి లోపల ఉండవు. ఎందుకు? హిందూ ధర్మం ప్రకారం మనిషి జీవితంలో 4 లక్ష్యాలు ఉంటాయి: ధర్మం, అర్థం, కామం, మోక్షం. గుడి బయటి గోడలు ఈ రంగుల ప్రపంచానికి, మన కోరికలకు ప్రతీక. భక్తుడు గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ శిల్పాలను చూస్తాడు. అంటే ఈ ప్రపంచంలో డబ్బు, కోరికలు, శృంగారం అన్నీ ఉంటాయి. అవి అనుభవించడం తప్పు కాదు, కానీ అవి గోడల వరకే పరిమితం అని చెప్పడం అన్నమాట. ఎప్పుడైతే మీరు గుడి లోపలికి ఆ గర్భగుడి వైపు అడుగులేస్తారో అక్కడ శిల్పాలు ఉండవు, ఆకర్షణలు ఉండవు. అక్కడ కేవలం దేవుడు మాత్రమే ఉంటాడు. దీని అర్థం ఏంటంటే, ఓ మనిషి, నీ శారీరక కోరికలను బయటే వదిలేసి ఆ ఆకర్షణలను దాటుకొని నిర్మలమైన మనసుతో లోపలికి రా. అప్పుడే నీకు దేవుడు కనిపిస్తాడు. అంటే కామాన్ని జయించిన వాడే మోక్షాన్ని పొందగలడు అని మన పూర్వీకులు సింబాలిక్గా చెప్పారు. ఇంకో కోణంలో చూస్తే ఇది భక్తుడి ఏకాగ్రతకు ఒక పరీక్ష లాంటిది. మీరు దేవుణ్ణి చూడడానికి వచ్చారు, కానీ బయట ఉన్న ఆ శృంగార బొమ్మలు చూడగానే మీ మనసు చలించిపోయిందా? లేక ఇవి కేవలం రాళ్ళు మాత్రమే అని వాటిని దాటుకొని మీ దృష్టి దేవుడిపైనే నిలిచిందా?
ఎవరి మనసు అయితే ఆ ఆకర్షణలకు లొంగకుండా నిశ్చలంగా ఉంటుందో వారే నిజమైన దైవ దర్శనానికి అర్హులు. అంటే మనసుని కంట్రోల్ చేసుకోవడం నేర్పించడమే ఆ శిల్పాల ముఖ్య ఉద్దేశం. ప్రపంచవ్యాప్తంగా ఈ శిల్పాలకు ఖజురహో ఫేమస్ అని మనందరికీ తెలుసు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి అద్భుతమైన శిల్పకళ ఉంది. తెలంగాణలోని రామప్ప దేవాలయంలో, అలాగే నిజామాబాద్ దగ్గరున్న Dichpally రామాలయంలో ఇలాంటి అద్భుతమైన శిల్పాలు మనకు కనిపిస్తాయి. ఇవి మన పూర్వీకుల కళా నైపుణ్యానికి, వారి విశాల భావాలకు నిదర్శనాలుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనం స్నానం చేసి గుడికి వెళ్ళేది శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి, కానీ గుడి గోడల మీద ఆ శిల్పాలు ఉన్నది మన మనసును పరీక్షించడానికి. అవి అశ్లీల చిత్రాలు కాదు, అవి మాయ నుండి సత్యం వైపు మనం చేసే ప్రయాణానికి మైలురాలు. మరొకసారి గుడికి వెళ్ళినప్పుడు ఆ శిల్పాలను రహస్యంగా కాకుండా ఒక తాత్విక కోణంలో చూడండి. మన సంస్కృతి ఎంత గొప్పదో మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలోని విషయం మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి. ఈ డౌట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.